హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. స్టోరీలోకి వెళ్ళబోయే ముందుగా ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండి ఉంటే ప్లీజ్ ముందైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బలవంతపు బంధం ఈ పార్ట్ చూసేవాళ్ళు ఎవరైనా ప్రీవియస్ పార్ట్స్ చూడకుండా ఉండి ఉంటే ముందు ఆ పార్ట్స్ అయితే చూడండి, అప్పుడే స్టోరీ మీకు అర్థమవుతుంది. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. బలవంతపు బంధం part 39. Vaishnav call చేయడంతో అతన్ని కలవడానికి బయలుదేరాడు నిహాంత్. తర్వాత ఏం జరిగిందో చూద్దాం. బయటికి వెళుతున్న నిహాంత్ని చూసి ఎక్కడికి రా అని అడుగుతుంది భారతి. పనుందిమా, అరగంటలో వచ్చేస్తాను అని అన్నాడు నిహాంత్. పెళ్ళయింది ఇప్పుడే కదా, అప్పుడే బయటికి వెళ్ళకూడదు అంది భారతి. అబ్బా అమ్మా, అరగంట బయటికి వెళ్ళినంత మాత్రాన ఏమీ కాదు అని ఆమె మాట పట్టించుకోకుండా వెళుతున్న నిహాంత్ కాలికి గడప తగిలి ముందుకు పడబోయి పడకుండా ఆపుకున్నాడు. అది చూసిన భారతి మనసు కీడు తలపించింది. నిహాంత్ వద్దు అని భారతి పిలుస్తున్నా వినిపించుకోకుండా తన బైక్ తీసుకుని ఫాస్ట్గా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు నిహాంత్. ఎయిర్పోర్ట్లో కోక్ తాగుతూ నిహాంత్ కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు వైష్ణవ్. అక్కడికి వచ్చిన నిహాంత్ అతన్ని చూసి అతని వెనక వెళ్ళి హాయ్ రా మామా అని పలకరించాడు. రండి సార్ రండి, మీకోసమే మా నిరీక్షణ. ఎలా అయితేనే ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకుని ఒక ఇంటివాడు అయిపోయావు. Heartly congratulations my dear hero అంటూ నిహాంత్ని హత్తుకున్నాడు వైష్ణవ్. నేనే కాదురా, నిన్ను కూడా ఒక ఇంటివాడిని చేసే ప్లాన్తోనే వచ్చాను అన్నాడు నిహాంత్. ఏంటా నువ్వు అనేది అర్థం కాక అడిగాడు వైష్ణవ్. ఇక్కడ కాదురా, ఏదైనా కాఫీ షాప్కి వెళ్ళి కాఫీ తాగుతూ మాట్లాడుకుందాం అని నిహాంత్ చెప్పడంతో అక్కడి నుంచి బయటికి నడిచాడు వైష్ణవ్. మరో పక్క వైష్ణవి స్పృహ తప్పడంతో ఆమెను హాస్పిటల్లో జాయిన్ చేసింది రేణుకాదేవి. ఒక అరగంట వైష్ణవిని చెక్ చేసి ఏవేవో టెస్టులు చేసి, మేడం చాలా వీక్గా ఉన్నారు, పైగా ఈ రోజో రేపో డెలివరీ కూడా అయిపోవచ్చు, సో మేడం ఇక్కడే ఉంచడం మంచిది అని డాక్టర్స్ చెప్పడంతో అభిజిత్కి కాల్ చేసింది రేణుకాదేవి. అయితే దగ్గరుండి నువ్వు చూసుకున్నావు కదా, ఇంకా నేను అక్కడికి వచ్చి ఏం చేస్తాను, నాకు ఇంకా కాల్ చేయకు అని విసుగ్గా చెప్పి ఫోన్ పెట్టేశాడు అభిజిత్. అది ముందుగానే ఊహించిన వైష్ణవి విరక్తిగా నవ్వుకుంది. ఆమెకు విక్రమ్ వర్మ పక్కనే ఉంటే బాగుండుని అనిపిస్తుంది. కానీ అతనికి ఫోన్ చేసే అంత ధైర్యం చేయలేక బాధని పంటి కింద అదిమి పెట్టి మౌనంగా రోదిస్తుంది వైష్ణవి.
కాఫీ షాప్కి వచ్చిన నిహాంత్ తాను తీసుకున్న నిర్ణయం గురించి వైష్ణవ్కి చెప్పాడు. అది విని, ఏంటి నిహాంత్ నువ్వు అనేది? నేను వందనని పెళ్లి చేసుకోవడం ఏంటి? షాకింగ్ ఎక్స్ప్రెషన్తో అడిగాడు వైష్ణవ్. నువ్వే చేసుకోవాలి వైష్ణవ్, అప్పుడే వందన సేఫ్గా ఉంటుంది అన్నాడు నిహాంత్. తను సేఫ్గా ఉండడం కోసం నేను పెళ్లి చేసుకోవడం ఏంట్రా? ఆలోచిస్తే వేరే మార్గం దొరుకుతుంది కదా అన్నాడు వైష్ణవ్. ఎన్ని మార్గాలు దొరికినా దీనికన్నా బెస్ట్ మార్గం ఉండదు వైష్ణవ్ అన్నాడు నిహాంత్. సరే, నాకు ఆలోచించుకోవడానికి కొంచెం టైం కావాలి అడిగాడు వైష్ణవ్. నీకు ఎంత టైం కావాలన్నా తీసుకో, కానీ వందనను పెళ్లి చేసుకో అన్నాడు నిహాంత్. చూద్దాంలే గాని ముందు కొత్త పెళ్లి కొడుకువి, ఇలా ఎక్కువసేపు నిన్ను నాతో ఉంచుకుంటే మీ ఆవిడ నన్ను చంపినా చంపేస్తుంది, పద వెళదాం అని వైష్ణవ్ అనడంతో బయటకు వస్తారు ఇద్దరు. బయటకు వచ్చిన వైష్ణవ్ తన పాకెట్ చెక్ చేసుకుని, నిహాంత్ నా ఫోన్ లోపలే మర్చిపోయాను, నువ్వు వెయిట్ చెయ్యి, ఇప్పుడే వస్తాను అని లోపలికి వెళ్ళాడు. వైష్ణవ్ కోసం వెయిట్ చేస్తున్న నిహాంత్కి ఎదురుగా ఉన్న జ్యువెలరీ షాప్ కనిపించింది. అది చూసి వసుధకి గిఫ్ట్ కొనాలి అనిపించి ఆ షాప్కి వెళ్ళాడు. అక్కడ ఎంతో అందంగా ఉన్న పట్టీలు చూసి అవి వసుధ కాళ్ళకి ఎలా ఉంటాయో ఊహించుకుని ఆ ఊహకి తనలో తానే మురిసిపోతూ ఆ పట్టీలు ప్యాక్ చేయిస్తున్నాడు నిహాంత్. రెస్టారెంట్ బయటకు వచ్చిన వైష్ణవ్కి నిహాంత్ ఎక్కడా కనిపించలేదు. దానితో అతనిలో కంగారు స్టార్ట్ అయి నిహాంత్ అని పిలుస్తూ చుట్టూ చూస్తూ వెతుకుతున్నాడు. అతని పక్కనే ఉన్న ఆదర్శ్కి వైష్ణవ్ పిలుపు వినిపించింది. దాంతో అటువైపు చూసి, అంటే వీడికి నిహాంత్ అంటే ఎవరో తెలుసా? వీడికి తెలిసిన నిహాంత్ నాకు కావాల్సిన నిహాంత్ ఒక్కడేనా? వీడిని పట్టుకుంటే వీడి కోసమైనా వాడు వస్తాడు, అప్పుడు ఆ నిహాంత్ ఎవడో నాకు తెలుస్తుంది అని అనుకుని ఒక విషపు నవ్వు నవ్వుకుంటూ వైష్ణవ్ దగ్గరికి వెళ్ళి అతన్ని పట్టుకోబోతుండగా, ఒరే వైష్ణవ్ అని రోడ్డు అవతల నుండి పిలిచాడు నిహాంత్. ఆ పిలుపుతో అటువైపు చూసిన ఆదర్శ్కి నిహాంత్ కనిపించాడు. దాంతో అతనిలో రాక్షసత్వం ఆనందంతో గంతులు వేస్తుంది. నిహాంత్ క్షేమంగా ఉండడం చూసి గట్టిగా ఊపిరి తీసుకుని, త్వరగా రా, టైం అవుతుంది, వెళదాం అని అన్నాడు వైష్ణవ్. 2 minutes వచ్చేస్తున్నా అని వసుధ కోసం ప్యాక్ చేయిస్తున్న గిఫ్ట్ తీసుకోవడానికి మళ్ళీ ఆ షాప్లోకి వెళ్ళాడు నిహాంత్. అది చూసి తన జీప్ ఎక్కి యూటర్న్ తీసుకున్నాడు ఆదర్శ్. ఎంతో ఆనందంగా గిఫ్ట్ చూసుకుంటూ నవ్వుకుంటూ వస్తున్నాడు నిహాంత్. ప్రేమమాయలో సార్ గారికి లోకం కూడా తెలియడం లేదు మనసులో అనుకుంటూ నవ్వుతూ వస్తున్న నిహాంత్ని చూస్తూ ఉన్నాడు వైష్ణవ్.
టర్న్ తీసుకుని వచ్చిన ఆదర్శ్ రాడ్డుతో నిహాంత్పై దాడి చేశాడు. తను అసలు ఊహించని ఆ సంఘటనకు షాక్ అయ్యేలా చూస్తూ ఉండిపోయాడు వైష్ణవ్. నొప్పికి కింద కూలబడ్డాడు నిహాంత్. ఒక్క నిమిషంలో అక్కడ జరిగింది చూసి స్టన్ అయిపోయారు జనమంతా. నిహాంత్ కింద పడడం చూసి ఆదర్శ్ వెనుక కారులో వస్తున్న అతని మనుషులు నిహాంత్ని తమ కారులోకి లాగారు. అది అంతా చూస్తున్న వైష్ణవ్ పిడికిలి కోపంతో బిగుసుకుంది. వెంటనే తన వెహికల్ తీసుకుని వాళ్ళని ఫాలో అవుతున్నాడు వైష్ణవ్. తన వెనుక వస్తున్న వైష్ణవ్ని చూసి, అన్నా ఆడు వెనకే వస్తున్నాడన్నా అన్నాడు ఆదర్శ్ మనసులో ఒకడు. రానిరా, చావును వెతుక్కుంటూ వస్తున్నాడు, ఇద్దరిని కలిపి పాతి పెడదాం అన్నాడు ఆదర్శ్. ఏంటి మహానుభావుడు వెళ్ళి ఎంతసేపు అవుతుంది? అరే కొత్తగా పెళ్లి చేసుకున్న పెళ్ళం ఇంట్లో ఉంది, పైగా ఈరోజు ఫస్ట్ నైట్ కూడా తను ఎదురు చూస్తూ ఉంటుందని కొంచెం కూడా బుద్ధి లేదు ఈ మనిషికి. ఏదో తాళి కట్టేశాడు, వాడి పని అయిపోయింది. అంతేలే, వెంటపడి మరీ ప్రేమించి పెళ్లి చేసుకున్నాను కదా, అందుకే అంతలా అలసైపోయాను. అదే తను నా వెంటపడి ప్రేమిస్తే హచ్చి కుక్కలా నా వెనక తిరిగేవాడు. రాని రాని చెప్తా వాడి సంగతి. బస్సు ముద్దు కావాలని వస్తాడు కదా, అప్పుడు మూతి పగలగొడతాను అని తిట్టుకుంటూ ఉంది వసుధ. అప్పుడే ఏంటక్కా అంత సీరియస్గా ఉన్నావు అంటూ అక్కడికి వచ్చాడు నీరజ్. ఏంటి నువ్వు, మీ అన్నతో నా పెళ్లి కూడా అయిపోయింది, ఇంకా అక్కేంటి? నిహాంత్ మీద ఉన్న కోపాన్ని నీరజ్ మీద చూపించింది వసుధ. నీకు నా పిలుపు అంత ఇబ్బందిగా ఉంటే మా అన్ననే బావా అని పిలుస్తాను, అంతేగాని నిన్ను పిలిచే పద్ధతి మాత్రం మారదు అన్నాడు నీరజ్. అదేంటి నీరజ్, అదేం లెక్క? అయోమయంగా అడిగింది వసుధ. అదంతే అక్క, నాకు నాన్న ఎలాగో ఉంటారో తెలీదు, నాకు తెలిసింది అన్న ఒక్కడే. పైకి కొట్టుకుంటూ తిట్టుకుంటూ ఉన్నా వాడంటే నాకు ప్రాణం. వాడు లేకుండా వాడిని చూడకుండా నేను ఒక్కరోజు కూడా ఉన్నది లేదు. వాడు కూడా అంతే, నన్ను చూడకుండా ఉండలేడు. మా బంధాన్ని చూసి అందరూ రేపు మీ వదిన వస్తే అప్పుడు మీ అన్న మీ వదిన చుట్టూ తిరుగుతాడు, అప్పుడు నువ్వేం చేస్తావు అనేవారు. ఆ మాట వాళ్ళు సరదాగా అన్నా నా చిన్న మనసుకి చెరగని గాయాన్ని చేశాయి. వాడు నాకు దూరం అవుతాడన్న ఊహ కూడా నేను భరించలేక ఎప్పుడూ దాని గురించి ఆలోచించేవాడిని. నేను దిగులుగా కూర్చోవడం చూసి అమ్మ అడిగితే అసలు విషయం చెప్పాను.
అప్పుడు అమ్మ చెప్పింది, అన్న భార్యని వదినలా చూస్తే నువ్వు తనకు మరిది లాగానే కనిపిస్తావు. అది తనని అక్కలా చూస్తే నువ్వు తనకు తమ్ముళ్ళ అనిపిస్తావు. నువ్వు కూడా వదిన అని అక్కలా ప్రేమించి నీ నుంచి మీ అన్నయ్యని విడదీయవద్దు అని తనని అడుగు. అప్పుడు తను ఎప్పుడూ మిమ్మల్ని వేరు చెయ్యదు అని చెప్పింది. ఆ వయసులో నన్ను ఓదార్చడానికి అమ్మ ఆ మాటలు చెప్పినా నా మనసులో మాత్రం తను చెప్పిన మాటలు ఇంకా అలానే ఉన్నాయి. ఇప్పుడు అడుగుతున్నానక్క, మా అన్నయ్యని ఎప్పుడు నాకు దూరం చేయవు కదా అని తన చేతిని ముందుకు చాపి అడిగాడు నీరజ్. అతని కంటిలో తడి చూసి, చెయ్యను నీరజ్, నిన్ను మీ అన్నయ్యను నేనెప్పుడూ వేరు చెయ్యను అని అతని చేతిలో చెయ్యి వేసి మాట ఇచ్చింది వసుధ. అప్పుడే లోపలికి వచ్చిన భారతి, ఏంటి నీరజ్, మీ వదిన దగ్గర ఏదో మాట తీసుకుంటున్నావు అని అడిగింది. వదిన కాదమ్మా, అక్క. నీ పెద్ద కొడుకు నీకు కోడల్నిస్తే నేను నీకు కూతుర్నిస్తున్నాను. ఇదిగో నీ కూతురు వసుధ, తనని కోడలుగా కాదు కూతురులా చూసుకో. ఈ రోజు నుండి తను మన ఇంటి మహాలక్ష్మి, తన కంటిలో ఎప్పుడూ నీరు కనిపించకూడదు అంటూ వసుధ చేతిని భారతి చేతిలో పెట్టాడు నీరజ్. అంటూ వస్తున్న కన్నీటిని తుడుచుకుని వసుధను హత్తుకుంది భారతి. అది చూసి చాలా సంతోషపడ్డారు రఘురామయ్య జానకీలు. నిహాంత్ని తనతో తీసుకువెళ్తున్నారు ఆదర్శ్ మనుషులు. ఆదర్శ్ నిహాంత్ తల మీద కొట్టడం వల్ల అతను స్పృహ తప్పాడు. వాళ్ళనే ఫాలో అవుతున్నాడు వైష్ణవ్. అలా నిహాంత్ని ఒక పాత బంగ్లా దగ్గరికి తీసుకువెళ్లారు వాళ్ళు. అతన్ని ఆ బంగ్లా లోపలికి తీసుకువెళ్ళి కొడుతూ ఉన్నారు రౌడీలు. ఒరే, ఎక్కడ ఉందిరా నా వందన అడిగాడు ఆదర్శ్. తను నీ వందన కాదురా, ఎప్పటికీ కాలేదు కూడా గట్టిగా అరిచాడు నిహాంత్. అది ఎప్పుడు నాదేరా అంటూ నిహాంత్ని రాడ్డుతో గట్టిగా కొట్టాడు ఆదర్శ్. నువ్వు ఎంత టార్చర్ పెట్టినా నీకు వందన ఎక్కడుందో చెప్పను అన్నాడు నిహాంత్. ఆ మాటతో కోపం పెరిగిన ఆదర్శ్ మరింత గట్టిగా అతన్ని కొడుతున్నాడు. అతని శరీరం మొత్తం గాయాలతో నిండిపోయింది. అప్పటికే అక్కడికి చేరుకున్న వైష్ణవ్ తనకి అడ్డు వస్తున్న రౌడీలను కొట్టుకుంటూ నిహాంత్ని వెతుక్కుంటూ వస్తున్నాడు. ఎంత వెతికినా నిహాంత్ కనిపించకపోవడంతో అతనిలో పెరుగుతున్న అసహనం కోపంగా మారి తనకు అడ్డు వస్తున్న ఒక్కొక్కరిని మళ్ళీ తిరిగి లేవలేనంత దారుణంగా కొడుతున్నాడు వైష్ణవ్.
అలా వస్తున్న అతనికి ఆదర్శ్ కొట్టిన దెబ్బలకి అరుస్తూ ఉన్న నిహాంత్ అరుపులు వినిపించాయి. అవి విని అటువైపు పరుగు తీశాడు వైష్ణవ్. అక్కడ రక్తమయమైన శరీరంతో ఉన్న నిహాంత్ అతనికి కనిపించాడు. అతన్ని అలా చూసి బాధ కోపం కలగలిసిన ఫీలింగ్తో రెట్టింపు వేగంతో అతని దగ్గరికి వెళుతూ అడ్డు వచ్చిన వాడిని ఒక దెబ్బకి కింద పడుకోబెడుతున్నాడు వైష్ణవ్. అది చూసి కోపంగా వచ్చి వైష్ణవ్ గుండెల మీద తన్నాడు ఆదర్శ్. అలా తన్నడంతో 2 అడుగులు వెనక్కి వెళ్ళి రెట్టింపు వేగంతో వచ్చి ఆదర్శ్ గుండెల మీద తన్నాడు వైష్ణవ్. దాంతో ఎగిరి కొంత దూరాన్న పడ్డాడు ఆదర్శ్. అతన్ని చూసి తన వేలు చూపిస్తూ వదిలేయ్ అని చెప్పి నిహాంత్ వైపు తిరిగాడు వైష్ణవ్. నిహాంత్ అంటూ నిహాంత్ దగ్గరికి వెళ్ళి కింద పడి ఉన్న నిహాంత్ని చేతిలోకి తీసుకుని నీకేమీ కాదురా అని ధైర్యం చెప్తున్న వైష్ణవ్ని వెనక నుండి వచ్చి రాడ్తో అతని వీపు మీద కొట్టాడు ఆదర్శ్. దాంతో నిహాంత్ని కింద పడుకోబెట్టి ఎన్నిసార్లు చెప్పాలరా నీకు, వదిలేయమంటే అర్థం కావడం లేదా అంటూ వెళ్ళి ఆదర్శ్ని ఇష్టం వచ్చినట్లు తన కోపం తీరేలా కొడుతూ ఉన్నాడు వైష్ణవ్. అతని పంచ్ పవర్ తట్టుకోవడం ఆదర్శ్కి కష్టం అవడంతో పైకి లెగలేక కింద పడిపోయాడు. అది చూసిన నిహాంత్ తనలోని శక్తిని కూడగట్టుకుని పైకి లెగిసి వైష్ణవ్ దగ్గరికి మెల్లిగా అడుగులు వేస్తూ వచ్చాడు. నిహాంత్ అంటూ అతన్ని పట్టుకున్నాడు వైష్ణవ్. It's okay రా, I'm fine అంటూ వసుధ కోసం తన కొన్న గిఫ్ట్ కోసం వెతుకుతూ ఉన్నాడు నిహాంత్. వాళ్ళకి కొంచెం దూరంలో ఆ గిఫ్ట్ పడి ఉండడం చూసి నేను తీసుకువస్తాను అని వెళ్ళాడు వైష్ణవ్. అప్పుడే మెల్లిగా కళ్ళు తెరిచిన ఆదర్శ్ తన దగ్గరలో ఉన్న గన్ తీసి వైష్ణవ్కి ఏం చేశాడు. కింద పడిన గిఫ్ట్ తీసుకుని నవ్వుతూ దాన్ని చూస్తున్న వైష్ణవ్కి గన్ షూట్ వినిపించింది. ఉలిక్కిపడి అటువైపు చూసిన అతనికి తనకు అడ్డుగా నిలబడి తనకి తగలవలసిన బుల్లెట్కి తన శరీరాన్ని అడ్డుపెట్టిన నిహాంత్ కనిపించాడు. అది చూసిన వైష్ణవ్ తన పాకెట్లో ఉన్న గన్ తీసి ఒక చేతితో నిహాంత్ని కింద పడకుండా పట్టుకుని మరొక చేతితో గన్ షూట్ చేస్తూ ఆ గన్లోని బుల్లెట్స్ మొత్తం ఆదర్శ్ గుండెల్లో దింపాడు. వందనా అంటూ ప్రాణాలు వదిలేశాడు ఆదర్శ్. గన్ కింద పడేసి నిహాంత్ చూడరా అని అంటూ అతని చెంపలపై కొడుతూ పిలుస్తూ ఉన్నాడు వైష్ణవ్. అలా 2 నిమిషాలకి స్పృహలోకి వచ్చిన నిహాంత్ని చూసి నీకేమీ కాదురా, నేనున్నానురా అంటూ కన్నీళ్లతో చెప్పాడు వైష్ణవ్. నేను కూడా డాక్టర్నేరా, నా పరిస్థితి నాకు అర్థమవుతుంది. ఈ ఆఖరి నిమిషంలో నాకు ఒక మాట ఇస్తావా అని మాటలను కూడదీసుకుని అడిగాడు నిహాంత్.
చెప్పరా, వణుకుతున్న గొంతుతో అన్నాడు వైష్ణవ్. అమ్మ హాస్పిటల్ మా కలరా, దాన్ని నువ్వే తీర్చాలి. వసుధ హాస్పిటల్లో డాక్టర్గా చేయాలి. వసుధ అమాయకురాలురా, తన జీవితం నాతో ఆగిపోకూడదు. ఈ రోజు నుండి తన బాధ్యత నీది. తనకి తన కుటుంబానికి తోడుగా నువ్వు ఉండాలి. అలా ఉంటానని నాకు మాట ఇవ్వరా అంటూ తన చేతిని ముందుకు చాపాడు నిహాంత్. తప్పకుండా నిహాంత్, ఈ రోజు నుండి ఆ కుటుంబం బాధ్యత నాది అని అంటూ నిహాంత్ చేతిలో తన చేతిని వేసి మాట ఇచ్చాడు వైష్ణవ్. చాలురా, వసుధ బాధ్యత నువ్వు తీసుకుంటే నాకు అంతకంటే ఇంకేమీ వద్దు అని అతను అంటూ ఉండగా అతను ఫోన్ రింగ్ అయింది. అది చూసి వసుధ అన్నాడు నిహాంత్. ఆ ఫోన్ తీసి ఆన్ చేశాడు వైష్ణవ్. ఫోన్ లిఫ్ట్ చేయగాని, ఏమండోయ్ శ్రీవారు, ఎక్కడికి వెళ్ళిపోయారండి బాబు, మీకోసం వెయిటింగ్ ఇక్కడ అంది వసుధ. వచ్చేస్తున్నాను వసు, దగ్గరలోనే ఉన్నాను అని అన్నాడు నిహాంత్. త్వరగా రండి బాబు గారు అంది వసుధ. వస్తున్నాను కానీ నీ పాట విని చాలా రోజులైంది వసుధ, ఒక పాట పాడవా ప్లీజ్ అని అడిగాడు నిహాంత్. ఏంటి అయ్యగారికి ఈరోజు నా పాట మీదకి మనసు మళ్ళింది, ఏంటి సంగతి అడిగింది వసుధ. తర్వాత నీకే తెలుస్తుంది, ముందు పాడు వసు అడిగాడు నిహాంత్. సరే అని వసుధ పాట పాడుతూ ఉండగా తన తుది శ్వాస విడిచాడు నిహాంత్. అది చూసి ఏడుస్తూ అతని కళ్ళు మూసాడు వైష్ణవ్. అమ్మా వందన, ముహూర్తానికి టైం అవుతుంది, వెళ్ళి త్వరగా అక్కని రెడీ చేయమ్మా అంటూ చీర, నగలు, పువ్వులు తీసుకువచ్చి వందన చేతిలో పెట్టింది జానకి. సరే అమ్మా అని అవన్నీ తీసుకుని వసుధ గదిలోకి వెళ్ళి ఆమె పాడుతున్న పాటని మైమర్చిపోయి వింటూ ఉంది వందన. మధ్యలో కాలు కట్ అవుతుంది. అది చూసి అప్సెట్ అయిపోతుంది వసుధ. ఆమెను చూసి ఫీల్ అవ్వకక్క, దగ్గరలోనే ఉన్నానన్నాడు కదా, వచ్చేస్తారులే, అయినా అంత ఆత్రం దేనికో కన్ను కొడుతూ అడిగింది వందన. చిపోవే అని సిగ్గుపడింది వసుధ. అబ్బో, మా లేడీ సింహానికి సిగ్గుపడడం కూడా వచ్చా అని అంటూ టీస్ చేసింది వందన. వందన, నన్ను ఆట పట్టించింది చాలు, కానీ ఇక నువ్వు బయటికి వెళ్ళు అని అంది వసుధ. నాకేమీ నిన్ను చూడాలనిపించి ఇక్కడికి రాలేదమ్మా, నిన్ను రెడీ చేయమని అమ్మ చెప్పింది, అందుకే వచ్చాను చెప్పింది వందన. నన్ను ఎవ్వరూ రెడీ చేయనవసరం లేదు బేబీ, నాకు రెడీ అవడం వచ్చు, కానీ అవి అక్కడ పెట్టి నువ్వు బయటికి వెళ్ళు అంది వసుధ. అది కాదక్క అంటున్న వందనకి తన వేలు చూపిస్తూ వెళ్ళమన్నానా కోపంగా అంది వసుధ.
సరే తల్లి, ఇదిగో ఇవి ఇక్కడ పెడుతున్నాను, రెడీ అవుతావో లేక కోపంగా అలానే కూర్చుని ఉంటావో నీ ఇష్టం అని చెప్పి బయటికి నడిచింది వందన. వందన అక్కడ పెట్టిన వాటిని ఒక్కొక్కటిని అపురూపంగా చూసుకుంటూ అలంకరించుకుంటుంది వసుధ. నిహాంత్ ఇంకా రాలేదు అన్న కంగారు హాల్లో అటు ఇటు తిరుగుతుంది భారతి. ఆమె కంగారు చూసి, అమ్మా భారతి కంగారు పడకమ్మా, బాబు వచ్చేస్తాడు అని ధైర్యం చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు రఘురామయ్య. వెళ్ళి చాలాసేపు అయింది అన్నయ్య గారు, ఫోన్ కూడా లిఫ్ట్ చేయట్లేదు, కొంచెం కంగారుగా ఉంది అంది భారతి. ఒక్క 10 నిమిషాలు చూసి రాకపోతే నేను నీరజ్ అలా వెళ్ళి చూసొస్తాంలే అమ్మా, నువ్వు కంగారు పడకు అని రఘురామయ్య అంటూ ఉండగా ఆ ఇంటి ముందు ఒక అంబులెన్స్ వచ్చి ఆగింది. ఈ టైంలో అంబులెన్స్ ఏంటి అంటూ చూస్తూ ఉంది జానకి. ఆ మాట విని అటువైపు చూశారు భారతి రఘురామయ్య. వైట్ క్లాత్ కప్పిన బాడీని స్ట్రెచ్చర్ పై నుంచి దించుతూ ఉంటే చూసిన వారందరిలో భయం మొదలయ్యింది. భయంగా బయటికి వెళ్ళి నిలబడ్డారు వాళ్ళు. స్ట్రెచ్చర్ పై బాడీని కింద పెట్టి దాని మీద ముసుగు తీశారు బాడీని తీసుకువచ్చిన వాళ్ళు. శాశ్వతంగా నిద్రపోతున్న నిహాంత్ని చూసి భారతి గుండె బద్దలయ్యింది. నిహాంత్ అని ఆమె అరిచిన అరుపుకి ఆ ఇల్లు కంపించింది. ఆ అరుపు విని పరుగున అక్కడికి వచ్చారు వందన నీరజ్. చనిపోయిన నిహాంత్ని చూసిన వసుధ పరిస్థితి ఏమిటో రేపటి ఎపిసోడ్లో తెలుసుకుందాం. అలాగే ఈ ఎపిసోడ్పై మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ చేసి తెలియజేస్తారని ఆశిస్తూ ఇంకా సెలవు తీసుకుంటున్నాను. రేపు మరొక ఎపిసోడ్లో కలుసుకుందాం. Bye friends.